God's promise today is from Isaiah forty-nine twenty-five.
యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో దేవుడు తన వాగ్దానాన్ని మనకు దయచేస్తూ ఉన్నాడు.
The Almighty God says,
సర్వశక్తి కలిగిన దేవుడు సెలవిస్తూ ఉన్నాడు,
I will contend with those who contend with you,
నీతో యుద్ధము చేయువారితో నేనే యుద్ధము చేసేదను,
and I will save your children from the wicked people
నీ పిల్లలను నేనే రక్షించెదను,
and from the wicked devil.
అలాగనే దుష్టుడైన సాతాను చేతుల నుండి.
This is God's promise.
ఇదే దేవుడు అనుగ్రహించే వాగ్దానం.
God will fight with those who are fighting against you.
నీతో యుద్ధము చేయువారితో దేవుడే యుద్ధము చేస్తూ ఉన్నాడు.
Do not be afraid.
కనుక భయపడకండి.
You may be fighting your battles all alone,
మీరు ఒంటరిగా మీ యుద్ధాలను మీరు జరిగించుకొనుచున్నారా?
but without your knowledge,
అయితే మీకు తెలియకుండానే,
without you being able to see,
మీరు చూడకుండానే
God is fighting your battle against the people who are fighting against you and all that you do for the glory of God.
నీతో యుద్ధం చేయువారితో దేవుడే యుద్ధం చేస్తూ ఉన్నాడు. ఇవన్నీ కూడా దేవుడు తన యొక్క మహిమార్థమై నీ పట్ల జరిగించుచూ ఉన్నాడు, దేవుని మహిమ కొరకు.
Don't be discouraged.
కనుక నిరుత్సాహపడకండి.
God is on your side.
దేవుడు మీ పక్షంగా ఉన్నాడు.
Jesus says, my Father is working all the time.
ప్రభువైన యేసు సెలవిస్తున్నాడు, నా తండ్రి ఎల్లప్పుడూ క్రియ చేస్తూ ఉన్నాడు, నేను కూడా పని చేస్తూనే ఉన్నాను.
I am also working. God is just not sitting on the throne and relaxing.
దేవుడు సింహాసనాసీనుడిగా ఉండి ఆయన విశ్రాంతి తీసుకొనడం లేదు.
He's working, working, working.
ఆయన పని చేస్తూ పని చేస్తూనే ఉన్నాడు.
Jesus is working, working, working.
ప్రభువైన యేసు క్రియ చేస్తూ క్రియ చేస్తూనే ఉన్నాడు.
That's why you are surviving.
కనుకనే ఈరోజు మీరు జీవిస్తూ ఉన్నారు.
That's why I am surviving.
ఈరోజు నేను కూడా జీవిస్తూ ఉన్నాను.
He's contending with those who are contending against us.
నీతో యుద్ధం చేసేటువంటి వారితో ఆయన కూడా యుద్ధం చేస్తూనే ఉన్నాడు.
He's working to protect our children.
మన పిల్లలను సంరక్షించడం కోసమై ఆయన పనిచేస్తున్నాడు.
Do not be afraid.
కనుక భయపడకండి.
Praise the Lord all the time.
ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించండి.
Believe that God is working for you.
దేవుడు నీ కొరకై పనిచేస్తూ ఉన్నాడని మీరు విశ్వసించండి.
Love Him.
ఆయనను ప్రేమించండి.
Kiss His feet and worship Him.
ఆయన పాదములను ముద్దు పెట్టుకుని ఆయనను స్తుతించండి.
In Jeremiah one nineteen,
యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయం పంతొమ్మిదో వచనంలో,
the Lord says, they will fight against you, but they will not overcome you.
వారు నీతో యుద్ధం చేతురు, కాని నిన్ను విడిపించుటకు నేను నీకు తోడయ్యున్నాను.
You may wonder why the wicked people are always fighting against you.
ఎందుకు దుష్ట మనిషి ఎల్లప్పుడూ నాతో యుద్ధం చేస్తూ ఉన్నారని మీరు ఆశ్చర్యపోతున్నారా?
They are fighting because you are God's child.
ఎందుకనగా నీవు దేవుని బిడ్డవు కాబట్టి నీతో వారు యుద్ధం చేస్తున్నారు.
The devil and his people have to fight you.
సాతానుడు వాని యొక్క అనుచరులు మీతోనే యుద్ధం చేస్తూనే ఉంటారు.
They have no other enemies other than you.
మీకంటే వారికి ఇంకా మరో శత్రువులంటూ లేరు.
But the Lord says, you will not fight.
అయితే ప్రభు సెలవిస్తున్నాడు, మీరు యుద్ధం చేయడం లేదు, మీరు సమాధానముతో ఉండండి.
You will hold your peace. The Lord will fight for you.
మీ కొరకై యెహోవా యుద్ధం చేస్తూ ఉన్నాడు.
Do not be afraid.
కనుక మీరు భయపడకండి.
And the Lord says in Isaiah fifty-four fifteen,
యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనం ప్రభు సెలవిస్తున్నాడు,
if anyone does attack you,
మీలో ఎవరినైనా వాడు దాడి చేయడానికి వచ్చినట్లయితే
those who attack you will surrender to you.
ఎవరు నీకు విరుద్ధంగా గుంపు కూడుతున్నారో వారు నీ పక్షం వారు అవుతున్నారు.
They will bow down and say, God is with you.
వారు సాగిలపడి దేవుడు నీతో కూడా ఉన్నారని సెలవిస్తున్నారు.
As the Philistine king bowed before Isaac and said, God is with you.
ఫిలిష్తీయులు ఇస్సాకు ఎదుట సాగిలపడి దేవుడు నీతో కూడా ఉన్నాడు అని వారు గ్రహించి చెప్పారు.
We can't fight you anymore.
ఇకపై మీతో యుద్ధం చేయనన్నారు.
Whatever you do is prospering.
మీరు ఏం చేసినా అది వర్ధిల్లుతూ ఉన్నది.
You are getting a hundred times return in cultivation.
మీ వ్యవసాయములో మీరు నూరెట్లు ఆశీర్వాదాన్ని పొందుకుంటారు.
When you dig wells, water is flowing.
మీరు బావులు తవ్వితే నీళ్లు అలా ప్రవహిస్తూ ఉంటాయి.
It doesn't happen to us.
మనకి ఇలాగున జరుగుతూ ఉన్నాయి.
Make a covenant with us that you will not destroy us.
మీరు మమ్మను నాశనం చేయకూడదని మనతో కూడా వారు నిబంధన చేసుకుంటారు.
Whoever attacks you will surrender to you.
ఎవరైతే మీతో యుద్ధం చేస్తున్నారో వారు మీ ఎదుట సాగిల పడుతూ ఉన్నారు.
Psalm one twenty-four, verse one to three.
నూట ఇరవై నాలుగవ కీర్తన మొదటి నుండి మూడు వచనాలు.
God will be on your side.
దేవుడు మీ పక్షంగా ఉంటున్నాడు.
When the anger of the wicked people rises up to swallow you,
దుష్ట మనుషులు ఆగ్రహము మనపైన రగులుకొని మిమ్మల్ని మృంగివేయాలి అనుకున్నప్పుడు
God will give you the power to cut them off.
దేవుడు వారిని నాశనం చేయడం కోసమే శక్తిని అనుగ్రహిస్తూ ఉన్నాడు.
Psalm one hundred eighteen and verse eleven.
నూట పద్దెనిమిదవ కీర్తన పదకొండవ వచనం ప్రకారం.
Don't be afraid.
కనుక భయపడకండి.
You'll be more than a conqueror through Jesus who loves you.
మిమ్మల్ని ప్రేమించేటువంటి ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మీరు అత్యధిక విజయాన్ని పొందుతూ ఉన్నారు.
Give this grace to thy children and protect their children, Lord.
తండ్రి, ఈ కృపను మీ పిల్లలకు మీరు దయచేసి వారు వారి పిల్లలను కాపాడుకోవడానికి సాయం చేయండి.
In Jesus' name, God bless you.
యేసు నామమున దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.